పాటు రెండు వర్గాల బానిసలు తయారవుతారు మన దగ్గర. ఇప్పుడు ఏమవుతుందంటే ఇవాళ వాస్తవంగా వైసీపీ వాళ్ళకి మనకెందుకు లేని కూర్చోవాలి, అలా అలాగా వదిలేశారు వాస్తవంగా jagan వదిలేబట్టినే కదా ఓడింది అతను.
హ్మ్. అదే. అవును. హ్మ్.
సొంత కార్యకర్తలు సొంత నాయకులే వదిలేబట్టినే, సొంత రెడ్లే వదిలేబట్టినే కదా ఓడిపోయింది అతను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు క్రిందటిసారి వదిలేయకపోయినా కూడా ఓడారు తెలుగుదేశం. అప్పుడు కార్యకర్తలు అయితే కష్టపడ్డారు, వాళ్ళు ఎవరు వదిలేలా, జనం ఓట్లేకపోవడం వల్ల ఓడారు.
హ్మ్. హ్మ్. అంతే. ఆ!
ఇక్కడ ఈ దఫా జనం ఓట్లేలా, కార్యకర్తల నాయకులు ఓట్లేలా.
హ్మ్. వాళ్ళు పట్టించుకోలేదు. హ్మ్.
దీంతో ఈ బ్యాచ్ అంతా తటస్థ బ్యాచ్ కిందకు వచ్చేసారు కరెక్ట్గా చెప్పాలంటే.
హుహు. అవునా? ఓకే. హ్మ్.
ఎందుకంటే jagan వద్దు, తెలుగుదేశానికి వాళ్ళు వేయలేరు, ఆగారు, దెబ్బతిన్నాడు jagan.
హ్మ్. ఎళ్ళారు. వెళ్ళలేరెటు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏం చేస్తున్నాం మనం చేస్తున్న ఈ ఘర్షణ వలన వదిలేసినటువంటి వాడు కూడా మళ్ళీ jagan దగ్గరికి వెళ్ళాల్సి వస్తుంది.
హ్మ్. అంతేనా? ఇంక వేరే షెల్టర్ దొరకదా వాళ్ళకి?
ఇంకెందుకు వెళ్తుంది? ఒకటి పక్కన పార్టీలోకి తీసుకోమన్నారు జనసేన, తెలుగుదేశం, బీజేపీ.
హ్మ్.
రెండో పక్కన ఆడికి ఇంకొక ఆల్టర్నేటివ్ లేదు, వెంటాడుతున్నారు.
హ్మ్.
హింస పెట్టిన తర్వాత ఎక్కడికి పోతాడు?
అదే. అవును.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ తన వాళ్ళని ఇబ్బంది పెట్టినందుకు కోపం వచ్చి ఇన్ని రోజుల పాటు ప్రతీకారం తీర్చుకుంటున్నానంటే, ఇప్పుడు ఇల్లే కూలినోడు రేపు పొద్దునే ఏమంటాడు?
హ్మ్.
పర్లేదులే బాబు గారి పాలన బాగుంది, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడింది బాగుంది, అందుకని నా ఇల్లు కూల్చడం తప్పులేదు, రేపు పొద్దున్న నేను జీవితకాలం యాంటీ jagan గానే ఉంటాను అంటాడా ప్రాక్టికల్గా?
హ్మ్. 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 హ్మ్.
ఇంకోటి, jagan వద్దనుకున్నోడు వాడు, వద్దనుకునే యువతలు ఉన్నోడు కూడా.
ఎందుకంటారు? హ్మ్.